అయితే ఈరోజు సమావేశం మీలో ఒక భరోసాని నింపడానికి, ఒక ధైర్యాన్ని నింపడానికి, నిన్నటి వరకు పార్టీ సమన్వయకర్తగా ఉన్నటువంటి వ్యక్తి పార్టీని విడిచి రాజీనామా చేసి వెళ్ళిపోతే దానివల్ల మీకు ఏ రకంగా ఉండదు, మీకు పార్టీ అండగా నిలబడుతుంది, మీకు ఏ కష్టం వచ్చినా సరే పార్టీ మీకు తోడుగా ఉంటుంది అనేటువంటి మాట మీకు చెప్పమని చెప్పి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రావడం జరిగింది. కేవలం ఇరవై నాలుగు గంటల్లో నిన్న రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి అది పూర్తయిన తర్వాత ముఖ్య నాయకులందరూ కూడా కలిసి రేపు ఒక సమావేశాన్ని నిర్వహించమని చెప్పి పార్టీ ఆదేశం మేరకు ఒక సమావేశాన్ని నిర్వహించాలని చెప్తే కేవలం ఇరవై నాలుగు గంటల్లో పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా విచ్చేసి మీకు పార్టీ మీద ఉన్నటువంటి గౌరవాన్ని, పార్టీతో ఉన్నటువంటి అనుబంధాన్ని, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడతాం అన్నటువంటి ఒక ధైర్యాన్ని పార్టీకి ఇవ్వడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు పార్టీ కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. అలాగే ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు మన నాయకులు కూడా కొన్ని నేర్చుకోవాలి. ఇందాక పెద్దలు ధర్మశ్రీ గారు మాట్లాడుతూ మీరు కొట్టినా, మీరు తిట్టినా, మీరు వద్దు పొమ్మన్నా మాకు నాయకత్వం చేయాలన్నటువంటి ఈ తపన, సేవ చేయాలన్నటువంటి ఈ ఆలోచన తప్పితే మాకు వేరేటి ఉండదు. ఎవరికన్నా ఏదైనా ఆపద వస్తేనో కష్టం వస్తేనో ఆదుకోవాలన్నటువంటి తాపత్రయం తప్పితే మరొకటి ఉండదు. వెళ్ళిపోయినటువంటి వ్యక్తి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే నిన్న కూడా వారు మాట్లాడిన తర్వాత వాస్తవానికి వారికి వ్యక్తిగతమైనటువంటి కారణాలు, ఇతర ఇతర వ్యాపారాలకు సంబంధించినటువంటి లావాదేవీలు ఏమైనా ఉంటే తప్పులేదు. కానీ అవి మాట్లాడుతూ మన నాయకుడిని, పార్టీని విమర్శించి వెళ్ళడం అనేటువంటి సమంజసం కాదనేటువంటిది నా అభిప్రాయం. ఎందుకంటే వారు ఈ పార్టీలో ఉండేది ఐదు సంవత్సరాలు ఎనిమిది మాసాలు, అంతే కదా. ఐదు సంవత్సరాలు ఎనిమిది మాసాలు, ఐదు సంవత్సరాలు ఎనిమిది మాసాల్లో ఐదు సంవత్సరాలు అధికారం.
గడిచినటువంటి ఆరు నెలల్లో సైలెన్స్. మిమ్మల్ని వారు ఏదైనా కార్యక్రమాలు పెట్టడం కానీ, వారు ఏదైనా బాధ్యత తీసుకోవడం కానీ, లేదా వారు కష్టపడడం కానీ ఆరు నెలలు లేదు. మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలిసినటువంటి విషయం. దానికి ముందు రెండు నెలలు ఎలక్షను. అంటే ఐదు సంవత్సరాలు ఎనిమిది మాసాల్లో ఆయన ఈ పార్టీ వల్ల ఆయనకి పార్టీ ఉపయోగపడింది తప్ప ఆయన పార్టీకి ఉపయోగపడలేదు అన్నటువంటిది నా అభిప్రాయం. ఈ పరిస్థితుల్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, వ్యాపారస్తులు రాజకీయాల్లోకి రావడం వల్ల కార్యకర్తలు, పార్టీ నాయకులు ఎంత నష్టపోతాం అనేటువంటి దానికి నిన్న జరిగినటువంటి సంఘటన ఒక నిదర్శనం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను. వ్యాపారాల కోసం రాజకీయాల్లోకి వచ్చేటువంటి వ్యక్తులు వారికి ఎంతకంత గొప్ప ఆలోచనలు ఉంటాయని అనుకోవడం మన అమాయకత్వం. వారికి ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, కష్టం ఉండొచ్చు, కానీ నాలుగు సార్లు మూడు నాలుగు ఎన్నికలు పోటీ చేశారు, మూడు సార్లు మూడు అధికార పార్టీల్లో ఉన్నారు. ప్రతిపక్షం అనేటువంటిది కూడా ఎలా ఉంటుంది జీవితంలో చూడాలి కదా. ఇందాక ధర్మశ్రీ గారు చెప్పినట్టు నాలుగు సార్లు పోటీ చేస్తే మూడు సార్లు ఓడిపోయారు, ఒకసారి గెలిచారు. అందుకని మాకు ప్రతిపక్షం కష్టంగా లేదు మాకు. నేను మూడు సార్లు పోటీ చేశాను, రెండు సార్లు ఓడిపోయాను, ఇప్పుడు మళ్ళీ మనం ప్రతిపక్షంలో ఉన్నాం. అసలు నిజమైనటువంటి నాయకత్వం అనేటువంటిది ఎప్పుడు తెలుస్తుందంటే నువ్వు ప్రతిపక్షంలో పోరాటం చేసినప్పుడే ఆ నాయకత్వం అనేటువంటిది తెలుస్తుంది తప్ప.